కాకరకాయ కారం 20 రోజులు నిల్వ ఉంటుంది. మీకు ఈ విషయం తెలుసా? వీడియో చివరి వరకు చూడండి, ఎలా చేస్తారో చూపిస్తాను. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను కాకరకాయ కారం చేయబోతున్నాను. చాలా మందికి ఇష్టం లేని కూరగాయ అనమాట ఇది. ఎందుకంటే చేదుగా ఉంటుంది కదా, అందుకని ఎవరు ఇష్టపడరు తినడానికి. కానీ ఇది మాత్రం హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఎప్పుడైనా కాకరకాయ చేదు తినాలని అంటుంటారు కదా పెద్దవాళ్ళు, ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇలా చేసుకుంటే అసలు కాకరకాయ చేదే ఉండదన్నమాట. ఇవి చిన్న కాకరకాయలు తీసుకున్నాను, బాగుంటాయని. కొంచెం చేదు ఎక్కువ ఉంటాయి పెద్దవాటికంటే, అందుకని కొంచెము పైన పొట్టు కూడా కొంచెం తీసేసుకొని లోపల గింజలన్నీ తీసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. చేదు అనేది తగ్గుతుంది. ఈ కాకరకాయ చేదు అనేది ఒంటికి చాలా మంచిదంట. ఈ కాకరకాయ కారం చేసుకుంటున్నాం కదా, ఇది ఉండే కొద్దీ ఉండే కొద్దీ మనం 20 డేస్ అనుకున్నాం కదా, నేను కేజీ కాకరకాయలు చేస్తున్నాను. నాకు ఒక 3-4 డేస్లో అయిపోతాయి. మా పిల్లలు బాగా తింటారు, మా హస్బెండ్ కూడా. మీకు ఎక్కువ రోజులు ఉంటుందని అనుకుంటే అది రోజు రోజుకి చేదు అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని మా ఫస్ట్ మనం పోపు వేసుకోమన్నమాట. అయితే పోపు వేసుకోకుండా ఎలా చేస్తానో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, ఇంకా కూడా నాకు సపోర్ట్ చేయండి. అయితే మనము దీంట్లో ఫస్ట్ కారం రెడీ చేసి పెట్టుకోవాలి. కాకరకాయ కారం అన్నాం కదా, కొంచెం కారపొడి, పుట్నాల పొడి తీసుకుంటాము. పుట్నాలు తీసుకోండి, కొంచెం కారము, పుట్నాలు, కొంచెం కొబ్బరి, జీలకర్ర వేసుకోవాలి. మీకు మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. కారం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం మంటగా ఉండాలి, స్పైసీగా అనుకున్న వాళ్ళేమో కొంచెం ఎక్కువ కారపొడి తీసుకోండి. లేదు మాకు నార్మల్గా ఉండాలనుకున్న వాళ్ళు నార్మల్గా తీసుకోండి. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు పుట్నాలు అనేవి తగ్గించుకోండి, ఎందుకంటే పుట్నాలు వేసుకుంటే కొంచెం చప్పగా ఉంటుంది, కారం అనేది మనకు తెలియదు అనమాట. కొంచెం ధనియాలు కూడా వేసుకొని వీటిని మంచిగా మిక్సీకి వేసుకొని పెట్టుకోండి. కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా మిక్సీకి వేసుకొని పెట్టుకోండి. ఇది ఒకవేళ పొడి ఎక్కువ పట్టుకున్న ప్రాబ్లం ఏం లేదు. ఆలు ఫ్రై, వంకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, ఏ ఫ్రైలో వేసుకున్నా కానీ ఈ పొడి చాలా కమ్మగా ఉంటుంది. ఫ్రైలలో వేసుకునే పప్పుల పొడులు ఉంటాయి, అది కావాలనుకున్న వాళ్ళు కమెంట్ చేయండి, నేను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ అనమాట. మనం ఇప్పుడు కాకరకాయ కారం రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇది నైట్ అంటే ఈవినింగ్ 7-7:30కి అట్లా వీడియో తీయడం వల్ల కొంచెం క్లారిటీ మిస్ అయిందనమాట. ఇంకా ఆఫీస్ నుంచి వచ్చాక చేస్తాను కదా, అందుకని అలా.
కొంచెము క్లారిటీ మిస్ అవుతుంది, బట్ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంకో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కాకరకాయలు ఫ్రై చేసుకునేటప్పుడు ముందు ఆయిల్ వేసుకోకూడదు. ఫస్ట్ బాగా మనము బాండీ ఉంటుంది కదా, ప్యాన్, ఆ ప్యాన్ బాగా వేడయిన తర్వాత దాంట్లో కాకరకాయలు వేసుకొని అవి మంచిగా మగ్గేదాకా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. దీనివల్ల కూడా కాకరకాయలో ఉండే చేదు అనేది చాలా వరకు తగ్గుతుంది అన్నమాట. చాలామందికి సపరేట్గా ఉడకబెట్టడము, లేదంటే వాటిని లేకపోతే వాటిని సపరేట్గా చేయడం చేస్తూ ఉంటారు కదా, ఉడకబెట్టి పక్కకు పెట్టుకోవడము, లేకపోతే డీప్ ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవడము. అలా చేస్తే ఏమవుతుందంటే ఆయిల్ వేస్ట్ అయిపోతుంది. దాంతోపాటు ఉడకబెట్టుకుంటే దాంట్లో ఉండే ఏవైతే ప్రోటీన్స్ ఉంటాయో అవన్నీ పోతాయి. అందుకని ఇది నాకు నేను ఇంతకుముందు ఉన్న దగ్గర ఒక తెలిసిన ఆమె చూపించింది అనమాట. కాకరకాయలు డైరెక్ట్ ప్యాన్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ వేసుకోకుండా. అప్పుడు ఏమవుతుందంటే చేదు అనేది పోతుంది, మన ప్రోటీన్స్ కూడా ఎక్కడికి వెళ్ళిపోవు అనమాట. దీంట్లో ఆయిల్ అంటే ఇవి ఫ్రై అవ్వడానికి కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి బాగా. దీన్ని ఎక్కువ డీప్ ఫ్రైలా కూడా ఏం చెయ్యము, ఎందుకంటే ఇవి చిన్న కాకరకాయలు కదా, లేతగా ఉంటాయి, ఎక్కువసేపు ఏం ఉడకవు. కొంచెం మాడకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ముందే కాకరకాయ కదా, కొద్దిగా అటు ఇటు చేసి కానీ మాడగొట్టారనుకోండి ఇంకా చేదైపోతుంది, అసలు తినలేరు. కొంచెం ఓపికగా చేసుకున్నారనుకోండి, మనం పప్పు చారు చేసుకున్నప్పుడు, టమాటా చారు చేసుకున్నప్పుడు, ఏదైనా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు నంచుకోవడానికి చాలా కమ్మగా ఉంటాయన్నమాట. ప్రతిరోజు చెయ్యాలంటే ఎవరికైనా ఇబ్బందే కదా, కానీ ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, ఇది ఇలా చేసి పెట్టుకోవడం వల్ల ఒళ్ళు బద్ధకమై చేసుకుంటారు, ఏం బాగోదు అని అస్సలు అనుకోకండి. అసలు తింటుంటే మీకైతే ఎట్లాగైతే ఊరగాయ ఊరుతుంటే టేస్ట్ వస్తుందో, ఈ కాకరకాయ కారం కూడా రోజు రోజుకి టేస్ట్ అనేది పెరుగుతుంది, చేదు అనేది తగ్గుతుంది, కమ్మగా ఉంటుందన్నమాట. ఇంకొకటి, మనం ఇప్పుడే కారం దీంట్లో పోపు వేసి పెట్టుకోమన్నమాట. ఈ ఆయిల్ వేసి కాకరకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, ఫ్రై అయిన తర్వాత కారపొడి చూసి ఎంత కావాలో అంతే వేసుకోండి. నేను కొంచెం కారపొడి ఎక్కువ వేసుకుంటున్నాను, నాకు కావాలని. కారం అన్నంలో కలుపుకొని తింటారు మా పిల్లలు. ఓన్లీ ఫ్రైకి సైడ్కి నంచుకొని తినాలి అనుకునే వాళ్ళు కారపొడి తగ్గించుకోండి. మేమేంటంటే అన్నంలో కూడా పిల్లలు వేడివేడిగా అన్నం వండినప్పుడు అన్నంలో కూడా కారపొడి కలుపుకొని తింటారు కాబట్టి నేను కారం ఎక్కువ వేసుకున్నాను. మీకు ఇష్టం వచ్చినట్టుగా మీరు చేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం సేపు ఫ్రై చేసుకొని మూత పెట్టుకుంటే ఆ కారం అంతా దానికి మగ్గిపోతుంది.
సాల్ట్ మీ ఇష్టం అన్నమాట. మీకు మిక్సీకి వేసుకునేటప్పుడు వేసుకోవాలనుకుంటే అప్పుడే వేసుకోవచ్చు, లేదు తర్వాత లాస్ట్లో వేసుకుంటాము, వేసుకొని అంత కలుపుకుంటాము అనుకుంటే కూడా మీ ఇష్టం అనమాట. నేనైతే ఈ కాకరకాయలో కారం వేసిన తర్వాత సాల్ట్ చూసుకొని వేసుకుంటాను. అప్పుడు కరెక్ట్గా ఎంత కావాలో అంతే వేసుకుంటాము. ముందే కారపొడిలో వేసుకుంటే ఎక్కువైపోతుందేమోనని నాకు భయం అనమాట. అందుకనే ముందే వేసుకోను. నేను ఫ్రైలు చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ సగం ఉడికిన తర్వాతే వేసుకుంటాను, అప్పుడే కరెక్ట్గా తెలుస్తుందని చెప్పి. ఇప్పుడు నేను కారపొడి ఇదంతా చూసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కాసేపు మగ్గిన తర్వాత టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది అన్నమాట. మన కాకరకాయ ఫ్రై రెడీ అయినట్టే. కాకరకాయ కారము మీకు ఎప్పుడు తినాలనిపించినా కానీ దీన్ని చల్లబడిన తర్వాత డబ్బాలో పెట్టుకొని మీకు ఎప్పుడు తినాలని ఉంటే అప్పుడు కొంచెం తీసుకొని కొద్దిగా నూనె వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఈ కాకరకాయలో వేసుకొని బాగా కలుపుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని దాంట్లో కాకరకాయ కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వర్షానికి వేడివేడిగా ఏదైనా తినాలనిపించి చేసుకోలేని ఓపిక లేనప్పుడు రైస్ ఉంటుంది కదా, దీంట్లో వేసుకొని తినండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you for.